వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. రైతులకు వెంటనే రుణాలు, రైతులకు వెంటనే రుణాలు, అన్నదాత సుఖీభవన్ వెంటనే వెంటనే, స్వామినాథన్ సిఫార్సులు వెంటనే, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు వెంటనే, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు వెంటనే. వర్ధిల్లాలి రైతు సంఘం. సిఐటియు, సిఐటియు, సిఐటియు. కేంద్రంలో మోడీ అధికారంలోకి వచ్చేట అధికారంలో రాబోయే ముందు ఆయన అనేక వాగ్దానాలు చేశాడు. రైతులకు రెట్టింపు ఆదాయం తీసుకొస్తాము వ్యవసాయంలో, అదేవిధంగా రైతులు రైతులకి గిట్టుబాటు ధరల కల్పిస్తాము, అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేసి రైతు పండించిన పంటకు యాభై శాతం ఎక్కువగా వచ్చేటట్టు చేస్తామని చెప్పేసి అనేక వాగ్దానాలు చేశాడు రైతులకి. ఈరోజు రైతులను పట్టించుకునే పరిస్థితి మోడీకి లేదు. కౌలు రైతులనైతే అసలు పట్టించుకోవట్లేదు. కౌలు రైతులు ఈ దేశంలో డెబ్బై శాతం మంది ఉన్నారు. వాళ్ళ ఊసే లేకుండా చేస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కౌలు రైతులు ఉన్నటువంటి చట్టాన్ని తుంగలో దొక్కేసింది. కౌలు రైతుల నోట్లో మట్టి కొట్టింది. ఈరోజు తెలుగుదేశం అధికారంలోకి వచ్చేటటువంటి ముందు ఏం చెప్పిందంటే, మేము అధికారంలోకి వస్తానే రైతులకి ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేస్తాము, కౌలు రైతులకి మేము ఎల్ఐసి కార్డులు ఇచ్చి కౌలు రైతుల్ని పట్టించుకుంటామని చెప్పారు. ఇంతవరకు ఆ ఊసే లేదు. కాబట్టి ఈరోజు అందులో భాగంగా ఇక్కడ మన మనుబోలు మండల కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కౌలు రైతుల సంఘం సిఐటి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ యొక్క ధర్నాని ధర్నాలో మేము మన పక్కనే ఉన్నటువంటి కాగితాలకు భూ సమస్య ఉంది. అక్కడ పేదోళ్ళు అనేక మంది నూట ఎనభై మంది ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు సాగు చేసుకుంటా ఉన్నారు ఇరవై సంవత్సరాలు పైబడి. అంతకుముందు పది సంవత్సరాలు ఆ భూమి మీద పోరాటం చేశారు. అయితే ఈరోజు పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రులుగా ఉన్నటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మేము పట్టాలు మంజూరు చేస్తామని చెప్పారు. అది జరగనే జరగలేదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియనటువంటి పరిస్థితి. వాళ్ళు బిక్కు బిక్కుమంటూ సాగు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి పట్టాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము కోరుతా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటి ఆధ్వర్యాన రాష్ట్ర వ్యాప్తంగా మండల కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా అధికారంలోకి వచ్చే ముందు అనేక వాగ్దానాలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం, అట్నే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రైతులను గురించి కానీ, కౌలు రైతుల గురించి కానీ, అదేవిధంగా పేదలు సాగు చేసుకుంటున్నటువంటి భూములకు పట్టాల విషయంలో కానీ ఎలాంటి స్పందన కనిపించడం లేదు. ఈరోజు మనకిక్కడ ఈ ధర్నాలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా కాగితాలపూరు గ్రామంలో గత ఇరవై సంవత్సరాల పైనుంచి సాగు చేసుకుంటున్నటువంటి భూములు వాటికి పట్టాలు ఇవ్వమంటే పట్టాలు ఇవ్వడానికి వెనక ముందు ఆడుతున్నటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఖచ్చితంగా వీటిని అమలుపరచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. పిండి పురుగు మందులు, వ్యవసాయానికి కావాల్సినటువంటి రసాయనిక ఎరువులు, అదేవిధంగా పురుగు మందులు, వీటన్నింటిని ధర కంట్రోల్ చేయాలి, ధరలు తగ్గించాలి. అట్నే ఈ స్వామినాథన్ కమిటీ సిఫారసుల్ని తక్షణం అమలుపరిచి రైతును ఆదుకోవాలి. రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇవ్వాలి. ఆ ఆదాయాన్ని పెంచేదానికి మార్గం సుమగమనం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాం.